సమంత నాగచైతన్యలు విడిపోయిన తర్వాత నాగచైతన్య లైఫ్లో ఏం పెద్ద తేడా రాలేదు. కానీ సమంత మాత్రం చాలా పరిస్థితుల్ని, ముఖ్యంగా గడ్డు కాలాన్ని ఎదుర్కొంది. ముఖ్యంగా మయోసైటిస్తో బాధపడుతున్న తను తన శరీరంలో చాలా మార్పులు చూసింది. ఎన్నో సందర్భాలలో తను ఎమోషనల్ అయిపోయింది. ఇక తన చేతులు కానీ తనకు వస్తున్న సిమ్టమ్స్ కానీ చూసి సమంత ఫ్యాన్స్ మాత్రమే కాదు ప్రతి ఒక్కరూ కన్నీరు మున్నీరైపోయారు. ఇక సోషల్ మీడియా అంతా కూడా మొత్తం సెలబ్రిటీస్ అందరూ కూడా తనకు సపోర్ట్ ఇవ్వటం కోసం ఎంతగానో ప్రయత్నించారు. తాజాగా సమంతను చూసిన వాళ్ళు ఇంకా కొంచెం భయపడుతున్నారు. ఇంకా చిక్కిపోయి బాగా వెయిట్ లాస్ అయిపోయి నీరసంగా కనిపించిన సమంతను చూసి ఎందుకు సమంత ఇంతలాగా వెయిట్ లాస్ అయింది అంటూ బాధపడుతున్నారు. సాధారణంగా సమంత ఎంత సన్నగా ఫిట్గా ఉన్నప్పటికీ కూడా తన ఫేస్లో ఒక చబ్బీ లుక్ కనిపిస్తుంది, ఒక బబ్లీ ఫేస్ కనిపిస్తూ ఉంటుంది. కానీ ఈసారి తన కళ్ళద్దాలు, తన ఫేస్కి సంబంధించి చాలా పాలిపోయినట్టు ఉండటం చూసి అందరూ కూడా చాలా బాధపడ్డారు. అయితే నిజం చెప్పాలి అంటే దీనికి సంబంధించి నాగార్జున, అమల ఇద్దరు కూడా సమంతని కలిసినట్టు తెలుస్తుంది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే నాగచైతన్య శోభిత ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ప్రతి ఒక్కరూ సమంత విషయంలో జాలిపడ్డం మొదలుపెట్టారు. అంతేకాకుండా ట్రోలింగ్ చేసేవాళ్ళు చేస్తూనే ఉన్నారు. అలాగే తన విషయంలో కొద్దిగా జాలి చూపించి సమంతది తప్పు లేదు అన్న వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. అయితే ఇదంతా పక్కన పెట్టేస్తే సమంత సెకండ్ మ్యారేజ్ చేసుకోవాలని చాలా మంది ఆశిస్తూ వచ్చారు. అయితే ఈ క్రమంలో షో అంటే ఒక 4 సంవత్సరాల పాటు సమంత అక్కినేని కుటుంబంలో ఉన్నప్పుడు ఎంతో కొంత వాళ్ళకు ఒక అనుబంధం ఏర్పడుతుంది. అందుకనే ఇక నాగార్జున అలాగే అమలలు ఇద్దరు కూడా సమంత హెల్త్ కండిషన్, ప్రజెంట్ సిచ్యువేషన్స్ సంబంధించి తను ఎలా ఉంది ఏంటి అనే విషయాలు తెలుసుకోవాలని. అంతేకాకుండా తను యుఎస్ నుంచి వచ్చిన తర్వాత నాగార్జున తన పనిలో బిజీగా ఉండడం, అమల పనిలో అమల బిజీగా ఉండడం వల్ల కలుసుకోలేకపోయారు. అందుకనే సమంతని పర్సనల్గా కలిసి కొన్ని విషయాలు మాట్లాడాలని వెళ్ళారట.